గగన్ కారులో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక నక్షత్ర బిల్డింగ్ మీద అలా వెనక్కి అడుగులు వేసుకుంటూ బిల్డింగ్ మీద నుండి పడిపోతుంది. నక్షత్ర పడిపోయిన తర్వాత తనకు ఏం జరిగిందో మనకి ఇంకా చూపించరు. నక్షత్ర బిల్డింగ్ మీద నుండి పడిపోయిన విషయం కూడా గగన్కి తెలీదు. అప్పటికే గగన్ కారులో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరో పక్క వంశీ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తాడు. ఇందు టెన్షన్గా గుమ్మం దగ్గర నిలబడి ఉంటుంది. అప్పుడు వంశీ ఇందు దగ్గరికి వచ్చి నీకొక సర్ప్రైజ్ అని చెప్పి అంటూ ఉంటే, ఏంటండి కొంపతీసి నిజంగానే మా అపూర్వ అత్తయ్య కట్నం డబ్బు పంపించేసిందా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదే, మీ అత్తయ్య పంపించలేదు, కానీ ఇప్పుడు మా వాళ్ళ ముందు నిజంగానే మీ వాళ్ళు కట్నం డబ్బు పంపించినట్టుగా బిల్డప్ ఇస్తాను, వాళ్ళని మాయ చేస్తాను, చూస్తూ ఉండు పద అని చెప్పి అలా తన చేతిలో ఉన్న బ్యాగుల్ని ఇంట్లోకి తీసుకొని వస్తాడు. ఏంటండి ఈ బ్యాగులు అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. దాంతో మూడు కోట్ల చిత్తు కాగితాలు అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఒకవేళ అత్తయ్య మామయ్య వాళ్ళకు డౌట్ వస్తే ఎలాగండి అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. దాంతో వంశీ డౌట్ రాకుండా నేను మేనేజ్ చేస్తాను కదా, పద, నువ్వు నా కరీనా కపూర్వి, నేనే నీ ఆమీర్ ఖాన్ని, ఇప్పుడు మా వాళ్ళ ముందు ఎలా మేనేజ్ చేస్తానో చూడు అని చెప్పి వంశీ అమ్మ నాన్న త్వరగా రండి అని చెప్పి సౌందర్య వెంకటేష్ వాళ్ళని పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా అలా అరుస్తున్నావు, కేకలు వేస్తున్నావేంటి అని చెప్పి సౌందర్య వెంకటేష్ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇది కేకలు వేసే సమయమే, గట్టిగా అరిచి గీ పెట్టాల్సిన సమయం. మరేంటంటే ఇందువల్ల అత్తయ్య కట్నం డబ్బు పంపించింది, ఇదిగో అక్షరాల మూడు కోట్లు అని చెప్పి ఆ బ్యాగ్లో ఉన్న డబ్బుని వాళ్ళకి చూపిస్తూ ఉంటాడు. ఆ బ్యాగులో ఉన్న నోట్ల కట్లని చూసి వాళ్ళిద్దరూ కూడా తెగ ఆనందపడిపోతూ ఉంటారు. ఇక వంశీ వాళ్ళని నమ్మించడానికి మధ్యలో చిత్తు కాగితాలు పెట్టి పైన మాత్రం డబ్బులను పెడతాడు. ఇక వాటన్నిటినీ చూడగానే అవి నిజంగా డబ్బులు అనుకుని సౌందర్య వెంకటేష్ ఇద్దరు కూడా ఆనందపడిపోతూ ఉంటారు. వాళ్ళ అత్తయ్య ఈ డబ్బులు ఇచ్చేటప్పుడు నన్ను చెడమడ తిట్టింది, మీరు ఇంకా ఫస్ట్ నైట్ జరిపించలేదు కదా, అందుకే ఆ తిట్లన్నీ కూడా మీకు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పింది అని అంటూ ఉంటే, మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ జరగలేదన్న విషయం ఆవిడకి ఎలా తెలిసిందని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. వాళ్ళు డబ్బున్నోళ్ళు ఆ మాత్రం కూడా తెలుసుకోలేరా అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. నేను పంతులు గారికి ఈ నోట్ల కట్లని చూపించి దేవుడి దగ్గర పెట్టి పూజ జరిపించమని చెప్పాను. ఆయన పంచాంగాన్ని తిరిగేసి తిరిగేసి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ డబ్బుని ఓపెన్ చేయమని చెప్పారు అని వంశీ అంటూ ఉంటాడు. వీటిని సరిగ్గా లెక్క పెట్టుకున్నావారా అని చెప్పి అంటూ ఉంటే ఒకటికి పదిసార్లు లెక్క పెట్టుకున్న తర్వాతే తీసుకొచ్చానమ్మా అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. కట్నం డబ్బులు వచ్చేస్తాయి కాబట్టి ఇప్పుడు మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ అరేంజ్ చేస్తాను అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. ఇక దాంతో వంశీ ఆనందంతో గదిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత అమ్మ ఇందు అని చెప్పి సౌందర్య ఇందుని పిలుస్తుంది. ఈరోజు మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ జరగబోతుంది అని చెప్పి త్వరగా వెళ్ళి రెడీ అవ్వమ్మా అని చెప్పి సౌందర్య అంటూ ఉంటే ఇక ఇందు ఏం తెలియనట్టుగా మా అత్తయ్య కట్నం డబ్బులు పంపించేశారా అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కట్నం డబ్బులది ఏముందమ్మా, పిల్లలు మీ సంతోషం కంటే మాకేం కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అత్తయ్య వెళ్ళి రెడీ అవుతాను అని చెప్పి ఇందు లోపలికి వెళ్ళి రెడీ అవుతుంది. సౌందర్య కట్నం డబ్బులు అందాయన్న సంతోషంతో వంశీకి ఇందుకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తుంది. ఇక గదిలోకి వంశీ ఇందు ఇద్దరు కూడా వస్తారు. వంశీ ఇందు డల్గా ఉండడంతో ఏంటి ఎందుకలా డల్గా ఉన్నావు, ఇదేదో మనకి ఫస్ట్ టైం అన్నట్టుగా ఆల్రెడీ మనకి ఫస్ట్ నైట్ జరిగిపోయింది కదా, ఎవరికైనా ఒక్కసారి ఫస్ట్ నైట్ జరుగుతుంది కానీ మనం రెండుసార్లు చేసుకుంటున్నాం అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. కానీ రేపు ఆ కట్నం సంగతి బయటపడితే అత్తయ్య వాళ్ళు ఏమంటారోనని నాకు భయంగా ఉంది అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. అదంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి వంశీ అంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా ఎంతో సంతోషంగా మరొకసారి ఫస్ట్ నైట్ జరుపుకుంటారు. మరో పక్క చెర్రీ గగన్ ఇంటికి వస్తాడు. శారద పూర్ణి ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. అప్పుడు చెర్రీ, ఏంటి పెద్దమ్మ నేనేదో మిమ్మల్ని ఓదారుద్దామని వస్తే మీరేంటి ఇలా ఏడుస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఒరే చెర్రీ, మీ అన్నయ్య పైకి మొండిగా ఏమీ జరగనట్టుగా ప్రవర్తిస్తున్నాడు కానీ వాడి గుండెల్లో ఎంత బాధ ఉందో నేను అర్థం చేసుకోగలను. మొన్న జరిగిన దానికి వాడు చాలా బాధపడుతున్నాడు అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, నాకు తెలిసి భూమి ఇంకెవరినో ప్రేమిస్తుంది పెద్దమ్మ అంటూ చెర్రీ భూమి చెర్రీతో నేను ప్రేమిస్తున్నానన్న విషయం ఎవరికి చెప్పొద్దు చెర్రీ అని అన్న మాటలు గుర్తు చేసుకొని, అందుకే ఇక భూమి సంగతి మనం వదిలేద్దాము, అన్నయ్య ఎవరిని ప్రేమిస్తున్నాడో ముఖ్యం కాదు, అన్నయ్యని ప్రేమించే అమ్మాయి ముఖ్యం. అన్నయ్య ఫోటోని ఒక్కసారి పెళ్లి సంబంధాల కోసం పేపర్లో వేస్తే వేల కొద్ది సంబంధాలు వస్తాయి. అన్నయ్య క్యారెక్టర్ని చూసి ఇష్టపడని అమ్మాయి ఎవరైనా ఉంటారా? భూమి కాకపోతే మరొక మంచి సంబంధం దొరుకుతుంది.
మరొక మంచి అమ్మాయి అన్నయ్య జీవితంలోకి వస్తుందని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. కానీ వాడు భూమిని ప్రేమిస్తున్నాడు కదరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమి భూమి భూమి, ఇంకా మీరు ఆ భూమి గురించే ఆలోచిస్తారు ఏంటి పెద్దమ్మ? భూమి దగ్గరే ఆగిపోతే ఎలా? భూమిని తలదన్నేలాగా ఒక మంచి అమ్మాయిని తీసుకువచ్చి అన్నయ్యకి పెళ్లి చేద్దాము అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అప్పుడే గగన్ ఇంటికి వస్తాడు. నీకు నూరేళ్ళు అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే ఆ భగవంతుడు వెయ్యేళ్ళు రాసి పెడితే ఆ వెయ్యేళ్ళు కూడా నేను బతుకుతానులే, కానీ ముందు నువ్వు వచ్చిన మ్యాటర్ ఏంటో చెప్పు. నువ్వు ఇంతకీ పలకరించడానికి వచ్చావా, పరామర్శించడానికి వచ్చావా? ఒకవేళ నువ్వు పరామర్శించడానికి వస్తే నువ్వు పరామర్శించడానికి ఇక్కడ ఎవరూ కూడా బాధపడడం లేదు. ఒకవేళ పలకరించడానికి వస్తే ఇప్పటి వరకు అమ్మ దగ్గర ఏదో రీల్ వేసావు కదా, త్వరగా అదేంటో పూర్తి చేసుకొని వెళ్ళిపో, లేదంటే నీ సోదరి గురించి నీకు తెలుసు కదా, తాట తీస్తుంది అని చెప్పి పూర్ణి గురించి చెబుతూ ఉంటాడు. చూసావు కదా, ఇది వాడి వరస, ఏం జరగనట్టుగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి శారద అంటూ ఉంటే నేను ఒకసారి అన్నయ్యతో మాట్లాడతానని చెప్పి చెర్రీ మెట్లెక్కిన తర్వాత గగన్ దగ్గరికి వస్తాడు. అన్నయ్య ఒక్క నిమిషం, నేను పెద్దమ్మ కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం, నీకు ఒక మంచి పెళ్లి సంబంధం చూడాలనుకుంటున్నామని చెప్పి అంటూ ఉంటే నాకు ఎటువంటి పెళ్లి సంబంధం చూడాల్సిన అవసరం లేదు, నేను పెళ్లి చేసుకోను అని గగన్ అంటూ ఉంటాడు. జీవితాంతం పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోతావా అన్నయ్య అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. దాంతో గగన్, లేదురా, నేను ఎవరిని పెళ్లి చేసుకోను, అంతకు చేసుకోవాల్సి వస్తే భూమిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి గగన్ చెప్పడంతో చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరో పక్క శరత్చంద్ర చాలా డల్గా ఒక దగ్గర కూర్చొని ఉంటాడు. అప్పుడు భూమి శరత్చంద్ర కోసం అని చెప్పి భోజనం తీసుకుని వస్తుంది. ఏంటమ్మా నువ్వు భోజనం తీసుకొచ్చావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీరు దేని గురించి ఆలోచిస్తూ ఇప్పటి వరకు భోజనం చేయలేదు, అందుకే తీసుకువచ్చాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇంతకీ మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు అని భూమి అడుగుతుంటే ఏం లేదులే వదిలే అమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే నాన్న, మీరు మీ బాధ గురించి నాతో పంచుకోవడం లేదు కదా, నేను కూడా భోజనం చేయనులేండి అని భూమి అంటుంది. ఇప్పటి వరకు నువ్వు తినలేదా అని శరత్చంద్ర అడుగుతాడు. మీరు తిన్న తర్వాత తిందామని ఆగాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర ఇప్పటి వరకు తినకుండా ఎందుకున్నావమ్మా అని చెప్పి, సరే నీకు నా బాధ ఏంటో చెప్తాను, రేపు నిన్ను నేను దత్తత తీసుకోబోతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, మరొక పక్క బాధగా కూడా ఉంది. రేపు ఎప్పుడైనా నీ కన్న వాళ్ళు ఎదురు పడితే నువ్వు వాళ్ళతో వెళ్ళిపోతావు కదా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు నాన్న, నా కన్న వాళ్ళు ఎదురుపడినా కూడా మీ తర్వాతే వాళ్ళు అని చెప్పి మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నేను ఎంతగానో అభిమానించే శోభచంద్ర అమ్మ మీద ఒట్టు అని చెప్పి భూమి ఒట్టు వేస్తుంది. శరత్చంద్ర ఎంతో ఆనందపడిపోతూ ఉంటాడు. భూమిని దగ్గరికి తీసుకొని ముద్దు పెడతాడు. ఆ తర్వాత భూమి ఇప్పుడు భోజనం చేయండి నాన్న అంటూ, లేదు లేదు మీరిప్పుడు చిన్న పిల్లాడు, నేను మీ అమ్మని, నేనే మీకు తినిపిస్తాను అని చెప్పి శరత్చంద్రకి గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన గోరింటాకు సుజాత వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతుంది. ఈ షాక్ తినాల్సింది అపూర్వ కదా అంటూ అపూర్వని పిలుచుకుని వస్తుంది. అపూర్వ అక్కడికి వచ్చేసరికి భూమి శరత్చంద్రకి గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర, నిన్ను చూస్తూ ఉంటే నా శోభచంద్ర గుర్తుకు వస్తుందమ్మా, తను కూడా ఇంతే, నన్ను ఒక చిన్న పిల్లాడిలాగా ఎంతో జాగ్రత్తగా చూసుకునేది అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా దగ్గర అవ్వడం చూసి అపూర్వ తట్టుకోలేకపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.